Hi hello friends, welcome back to Little Sai Karthikeya. ఏంటి ఈరోజు మమ్మీ అలాగే అమ్మమ్మ కూడా కనిపించేస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఈరోజు అయితే కన్నయ్యనైతే హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తున్నాం అనమాట.
అమ్మ చెవులు పెట్టేసుకోవా అమ్మ?
సో అది ఎక్కడ ఏంటి అన్నది ఈ వీడియోలో ఉంటుంది. ఇంకా నేను అలాగే అమ్మ కన్నయ్య కూడా రెడీ అయిపోయాము.
రోష్
ఇక్కడ చూడండి మా చిన్ని చిన్ని కన్నయ్య చూడండి ఎలా చూస్తున్నాడో వీడియో తీస్తుంటే.
ఓ
సో ఫోన్ అంటేనే స్ట్రక్ అయిపోయేవాడు, ఒక చిన్న స్మైల్ ఇచ్చాడు అనమాట. ఇంకా మేము మార్నింగే లేచి ఇంకా రాజమండ్రి అనమాట.
హాస్పిటల్కి వెళ్తున్నాం, checkup చేయించుకుంటున్నాం ఫ్రెండ్స్ అంటావా?
సో అది వచ్చేసరికి
ఇది checkup చేయించుకుంటామని చెప్తున్నావా?
చాలామందికి తెలిసే ఉంటుంది, రాజమండ్రి ఫేమస్ హాస్పిటల్
రోష్ రోషు రోషు నేచర్ని చూస్తున్నావా?
అదేనండి Sagar hospital, next Sagar hospital అనమాట. సో చిన్నపిల్లలకి చాలా అంటే చాలా బాగుంటుంది.
ఆ కిటికీలో చూపించమ్మ. నేచర్ని చూస్తున్నావా?
సో అందులో ఇంకా స్పెషాలిటీ ఏంటంటే నేను చిన్నప్పుడు అదే హాస్పిటల్ అనమాట, సాగర్ హాస్పిటల్.
నేచర్ని అలా తీ
ఇప్పుడు మా బాబు కన్నయ్యకి కూడా సాగర్ హాస్పిటలే.
పద వెళ్ళు.
స్టార్టింగ్ నుంచి కూడా మేము ఫస్ట్ నుంచి చూపించింది సాగర్ హాస్పిటల్ అని అనమాట. ఇంకా ఆటోకి అయితే వెళ్ళాము, అమ్మ నేను అలాగే కన్నయ్య. ఇంకా ఇది వచ్చేసరికి రాజమండ్రి అనమాట వ్యూ అయితే. ఇంకా కన్నయ్య అయితే అమ్మమ్మ వాళ్ళు చక్కగా ఏదో ఆలోచిస్తున్నాడు. చాలా డేస్కి మేము వెళ్ళింది ఎప్పుడు ఫస్ట్ మంత్ సెకండ్ మంత్ మా కన్నయ్యకి సెకండ్ మంత్ అప్పుడు వెళ్ళాము హాస్పిటల్కి. మళ్ళీ ఇప్పుడు అనమాట రావడం. ఇప్పుడు ఫైవ్ మంత్స్ వచ్చినాయి కదా. అలా చాలా డేస్కి ఇంట్లో ఇంట్లో ఉండి చాలా డేస్కి అయితే కన్నయ్య అయితే బయటకైతే వచ్చాడనమాట. రాజమండ్రి అయితే వచ్చేసాడు. సో ఇది చూసారు కదా, నెక్స్ట్ హాస్పిటల్ సాగర్ హాస్పిటల్, చాలామందికి తెలిసే ఉండొచ్చు. సో తెలిసిన వాళ్ళైతే ఒక కామెంట్ చేయండి. మన రాజమండ్రిలో వాళ్ళు ఎవరైనా చూస్తే ఒక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే రాజమండ్రి తెలిసిన వాళ్ళు కూడా, ఈ హాస్పిటల్ తెలిసిన వాళ్ళు కూడా ఒక కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమందికి ఈ హాస్పిటల్ తెలిసిన వాళ్ళు ఈ వీడియో చూస్తున్నారో. ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసామన్నమాట. ఫస్ట్ ఫస్ట్ అయితే అపాయింట్మెంట్ తీసుకున్నాము. ఇక్కడ ఆన్లైన్ అపాయింట్మెంట్ కూడా ఉంది. మేము మార్నింగ్ నుంచి ట్రై చేసాం కానీ పని అవ్వలేదన్నమాట. సో ఇంకా వచ్చిన తర్వాత ఇంకా అపాయింట్మెంట్ తీసుకుని ఇంకా ఇంకా వెయిట్ చెక్ చేయించుకొని ఇంకా కార్డ్ తీసుకుని అయితే వెయిటింగ్ చేస్తున్నాం అనమాట. ఇంకా పిలిచేదాకా ఇంకా చా ఒక వన్ అవర్ టూ అవర్స్ వరకు వెయిటింగ్లోనే ఉన్నాము. ఇంక ఈ హాస్పిటల్లో అందరూ ఇంకా చిన్నపిల్లలే కదా. ఇక్కడ కన్నయ్య వచ్చేసరికి గీరేశాడు అనమాట అమ్మనైతే. సో అసలు కుదరలేదు కన్నయ్య అయితే జుట్టు పెట్టుకుని లాగేయడం మాట్లాడేయడం అనమాట. ఇంకా ఈ హాస్పిటల్లో అయిపోయింది చెకప్ అయిపోయిన తర్వాత ఇంకా షాపింగ్ కూడా వెళ్ళాము. ఆ వ్లాగ్ అయితే తీయలేదు, ఇంకా అదైతే తీయలేదనమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇంక ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో కన్నయ్యకి అయితే ఏం చెప్పారంటే, మేము ఆల్రెడీ కోల్డ్ అయితే ఉందన్నమాట కన్నయ్యకి. సో దాని గురించి అయితే వెళ్ళాము. సో కోల్డ్ అలాగే నైట్ టైం ఎక్కువ ఏడుస్తున్నాడు అని అయితే తీసుకెళ్ళామన్నమాట. సో కోల్డ్కి డ్రాప్స్ ఇచ్చారు. అలాగే సెర్లక్ ఎలా ప్రిపేర్ చేయాలి, హోమ్ మేడ్ సెర్లక్ ఇవన్నీ అయితే కొన్ని చెప్పారనమాట.
So home made Cerelac అయితే స్టార్టింగ్ సిక్స్త్ మంత్ నుంచి స్టార్ట్ చేయాలి అని చెప్పారు. సో ఎలా అంటే స్టార్టింగే మనం బియ్యం, ఎర్రకందిపప్పు, అలాగే డ్రై ఫ్రూట్స్ ఇలా వేస్తాం కదా. సో అన్నీ ఒకేసారి వేయకుండా జస్ట్ బియ్యం, కందిపప్పుతో స్టార్ట్ చేయమన్నారనమాట. ఫస్ట్ అయితే అది స్టార్ట్ చేయమన్నారు. ఒక టెన్ డేస్కి ఇంకొకటి యాడ్ చేసుకుని పొడుంలా చేసుకుని సెర్లాక్ అయితే ఉగ్గు అయితే పెట్టమన్నారనమాట. మనం స్టార్టింగే అన్నీ కూడా వేసి అయితే ఉగ్గు అయితే పెట్టకూడదండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో మనం ఎప్పుడైనా పిల్లలకి ఉగ్గు స్టార్ట్ చేయాలి అంటే ముందు ఒక టూ ఐటమ్స్ అలా ఫస్ట్ ఫస్ట్ బియ్యం, కందిపప్పు, ఇంకా అలా ఒక టెన్ డేస్ అలాగా ఇంకో టెన్ డేస్కి ఇంకొకటి, ఇంకో టెన్ డేస్కి ఇంకొకటి యాడ్ చేసుకుని అలా అయితే ఉగ్గు పెట్టమన్నారు. ఇంకా మాకు మెడిసిన్ అయితే రాసిచ్చారనమాట. ఇంక ఇక్కడ మెడిసిన్ తీసేసుకుని ఇంకా స్టార్ట్ అయ్యాము షాపింగ్కి వెళ్ళి. ఇంకా కన్నయ్యకి అలాగే నాకు కూడా తీసుకుని అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఈవినింగ్ సిక్స్ అలా అయిపోయింది మాకు షాపింగ్ అయ్యేసరికి. సో ఈ సాగర్ హాస్పిటల్కి ఎవరైనా ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇదివరకు సార్ ఉండేవారు, ఆయన దగ్గర అపాయింట్మెంట్స్ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా మేడం అయితే చెకప్ చేసి ఇంకా వచ్చేసాము, మేడం దగ్గర చూపించుకుని వచ్చేసాము. ఇంకా షాపింగ్కి అయితే షాప్స్కి అయితే తిరుగుతున్నాం అనమాట, ఏ షాప్లో బాగుంటుందని. మేమైతే కళామందిర్కి అయితే వెళ్ళాము. ఇంకా కన్నయ్యకి అలాగే నాకు డ్రెస్సెస్ తీసేసుకుని ఇంకా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో మాకు జర్నీ ఎక్కువ అనమాట ఇక్కడ రాజమండ్రి నుంచి మా ఊరికి, అందుకే త్వర త్వరగా అన్ని పనులు చూసేసుకొని ఇంకా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అలా అయినా సరే ఈవినింగ్ సిక్స్ అలా అయిపోయింది. సో ఇంతేనండి ఈరోజు video. Thank you for watching.